హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు కొంచెం Healthy గా పప్పుచారు చేసుకున్నాము, కానీ కొంచెం Healthy గా. Healthy గా అంటే ఏముంటుంది, ఇంకా మనకు కందిపప్పు ఉంటాయి, శనగపప్పు ఉంటాయి, పెసరపప్పు ఉంటుంది. పెసరపప్పుతో కూడా కంది ఈ పప్పుచారు చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఈ మధ్య మధ్యలో ఇట్లా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి దానికి కందిపప్పు కంటే కూడా ఈ పెసరపప్పుతో రసం కానీ లేదంటే నా పప్పు పప్పు చిన్న పప్పులాగా అట్లా చేసుకొని పెట్టినామంటేనా చాలా Healthy. దాంట్లో ఎక్కువ ప్రోటీన్స్ కూడా ఉంటాయి. పెసరపప్పుతో ఈరోజు మనము పప్పుచారు చేసుకున్నాము, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. కానీ కొంచెం ఈరోజు కొంచెం మసాలా కలుపుకొని చేసుకున్నాము. ఈ మసాలా పొడి వేసి చేసినామంటే కూడా చాలా బాగుంటుంది పెసరపప్పుతో. అది ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి, మరి చూద్దామా రండి. ఫస్ట్ పెసరపప్పు వేయించుకున్నాము. మనం కొలత తీసుకుంటే వాటర్ కొలత వేసుకోవడానికి వస్తుంది, కొంచెం ఎక్కువైనా ఏం కాదు. కానీ ఒక కప్పు ఈ చిన్న గ్లాస్ తీసుకున్నాను నేను. కొంచెం వేయించుకున్నాము. స్టవ్ అంటిద్దాము. ఇంకా అంటించుకొని కొంచెం వేయించుకున్నాము. కొంచెం కలర్ వస్తే బాగుంటుంది, మంచి స్మెల్ ఉంటుంది. పప్పు పప్పుచారు మంచి స్మెల్ ఉంటుంది. ఇది వేయించుకోవాలా, పచ్చివి ఉడికించుకోరాదు. కొద్దిసేపు వేయించుకున్నాము. ఇంకా అది కదా పచ్చ పెసరపప్పు అది బాగుండదు, ఇట్లా పొట్టే ఉండాల పెసరపప్పుకి. లేదు మీ దగ్గర పెసరపప్పు లేదు అని అంటేనా పెసలు ఉంటాయి కదా, పెసలు వేయించుకోవచ్చు. వేయించుకొని కూడా అవి కూడా ఉడికించుకొని మనం రాముకుంటే సరిపోతుంది. ఏమంటే అవి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాయి, ఇదైతే టైం ఎక్కువ తీసుకోదు ఈ పెసరపప్పు అయితే. చూడండి సరిపోయినాయి. ఇంకా బంద్ చేద్దాము. బంద్ చేసుకొని కొంచెం చల్లారనిద్దాము. ఇంకా ఈ పెసరపప్పు ఇంత కలర్ వస్తే సరిపోతుంది. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాము. చూడండి సరిపోయినాయి మనకి. ఇట్లా రావాల, ఇట్లుంటే సరిపోతుంది. ఇంకా బాగా చల్లగా అయిపోయినాయి. ఒక రెండు సార్లు కడగాలి పెసరబ్యాలని. కడుక్కొని స్టవ్ అంటించుకొని మరి కుక్కర్ పెట్టుకున్నాము. ఇంకా ఒక గ్లాస్కి రెండు గ్లాసులు రెండు గ్లాసులు రెండు గ్లాసులు నీళ్ళు, కొంచెం పసుపు, రెండు వెల్లుల్లిపాయలు, దాంతోపాటు కొంచెము మనకి పొంగుతుంటుంది కదా, అట్లా పొంగకోకుండా కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా మూత పెట్టేద్దాము.
ఇంకా విజిల్స్ ఒక మూడు లేకుంటే నాలుగు వస్తే సరిపోతుంది. ఇంకా ఫోర్ విజిల్స్ వచ్చినాయి. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. మనం అంతలేగా ఇంకా తర్వాతకి ఇద్దాము. మరి స్టవ్ అంటిద్దాము. స్టవ్ అంటించి కడాయి కానీ లేదంటే ఏదన్నా మీ దగ్గర ఏ గిన్నె ఉన్నా కూడా గిన్నె పెట్టేసుకోండి. నేనైతే కడాయి పెట్టినాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడైంది. ఫస్ట్ ఎల్లిపాయలు వేసుకున్నాము. ఎల్లిపాయలు కొంచెం కలర్ వస్తే మంచిగా ఉంటుంది. దాంతోపాటు కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి కొద్దిసేపు వేయించుకున్నాము. కొంచెం వెల్లుల్లిపాయలు వేగినాయి కదా, ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాము. దాంతోపాటు కరివేపాకు కూడా వేసేద్దాము. కొంచెం ఎండుమిర్చి కరివేపాకు కూడా కొంచెం నూనెలో వేయించుకుంటే మనకి మంచి స్మెల్ ఉంటుంది. పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి కొద్దిసేపు నూనెలో ఇట్లే వేయించుకున్నాము. ఇలా చాలా బాగుంటుంది, మంచి ప్రోటీన్ కూడా. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరు ఇష్టపడతారు. మనం వేయించుకుంటాం కదా కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము ఉల్లిపాయ ముక్కల్ని. చూడండి బాగా కలర్ వచ్చినాయి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు టమోటా ముక్కల్ని కూడా కొద్దిసేపు వేసి మగ్గనిద్దాము. టమోటాలు మీకు పెద్దవైతే ఒకటి తీసుకోండి, చిన్నదైతేనా రెండు తీసుకోండి. ఇది పెద్దది ఒకటి తీసుకున్నాను నేను. దీనిలో కూడా కొద్దిసేపు ఈ టమోటా ముక్కల్ని బాగా మగ్గనిద్దాము. చూడండి రెండు రెండు గ్లాసులు వేసినాను కదా, ఇట్లా వచ్చినాయి. దీనిలో కొంచెం మనం రామల్లా దాంతోపాటు కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాము. ఉప్పు వేసుకొని రాముకున్నాము. ఇట్లా కొంచెం బాగా మెత్తగా రాముకున్నాము. ఇట్లా రాముకుంటే బాగుంటుంది. మనము పొట్టుతో వేసినాం కదా, చాలా Healthy ఇది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా కూడా మంచి Healthy ప్రోటీను. ఇంకా అన్ని టమోటా పండు అంతా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకున్నాము. మనం రెండే పచ్చిమిర్చి వేసినాం కదా, కొంచెం కారం వేసుకుంటేనే బాగుండేది ఇది. కొంచెం కారం వేసుకున్నాము. వేసుకొని కారాన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిసేపు ఇంకా అయిపోయింది. ఇంకా టమోటా పండు కూడా ఇంకా కొంచెం మగ్గితే బాగుంటుంది. ఇంకా కొద్దిసేపు ఉంచుదాము. ఇంకా అన్నీ బాగా మగ్గినాయి. టమోటా ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా మగ్గినాయి కదా. కారం కూడా పచ్చివాసన పోయింది. ఇంకా ఇప్పుడు మనం ఉడికించుకున్నాం కదా ఈ పెసరపప్పు, ఈ పెసరపప్పు కూడా వేసేద్దాము. ఇప్పుడు ఈ చింతపండు దీంట్లోకి ఈ గ్లాసు కందిపప్పులోకి నేను ఒక చిన్న నిమ్మకాయ అంత తీసుకున్నాను. మీరు మీ పులుపును బట్టి మీరు ఎంత తింటారో దాన్ని బట్టి మీకు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా పిండేద్దాం. ఇంకా చిన్నగా అవుతుంది కదా కడాయి, అందుకోసమని కుక్కర్లోకి మార్చేద్దాం. ఇంకా చూడండి, ఇంకా కొంచెం వాటర్ పడుతుంది. మరీ మన పప్పు చారులాగా గట్టి మరీ నీళ్ళగా చేసుకోకూడదు, ఇది కొంచెం గట్టిగానే ఉండాల. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకున్నాము. ఇంకా ఇంకా కొంచెం వాటర్ వేసేసుకున్నాము. చూడండి సరిపోతుంది మనకు. ఉడకాల కదా, ఇంకా కొంచెం ఉడకబట్టాలి కదా, ఉడకబట్టేలాగా మనకి సరిపోతుంది. ఇంతుంటే దీన్ని ఉడికించుకున్నాము. ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాము. ఇంకా ఇంకొకటి వేసేది ఉంది, అదొకటి చివర్లో వేద్దాము. కొంచెం ఉడకబట్టిన హైలో పెట్టుకున్నాము. ఇప్పుడు హైలో పెట్టుకొని కొంచెం ఉడకబట్టేంతవరకు ఉడికించుకొని తర్వాత సిమ్ములో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించినామంటే మనకు పెసరపప్పు రెడీ అవుతుంది. చూడండి ఇప్పుడు ఉడకబట్టింది కదా, మంటను ఈ సిమ్ములో పెట్టేద్దాం. ఇంకా సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మనకు ఈ పప్పు చాలా టేస్ట్ వస్తుంది. మరి పల్చాకు కూడా చేయరాదు, ఇది మరి గట్టి చేయరాదు, కొంచెం జోరు పప్పు లాగానే ఉండాలి ఇది. ఇంకా ఒక ఐదు నిమిషాలు మంటను సిమ్ములో ఉంచి ఉడికించుకున్నాము. రెండు నిమిషాలు అయింది, ఉడకబట్టింది. ఒకసారి చూద్దాము. మధ్య మధ్యలో కలుపుకుంటా, ఎందుకంటే ఇవి పెసరబ్యాళ్ళు కొన్ని మరీ మెత్తగా ఉడికి ఉడికించుకోము కదా మనము. రెండు గ్లాసులకి ఒక గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు వేసినాం కాబట్టి మరి మెత్తగా అవ్వు, కానీ మెత్తగా కూడా ఉండదు, ఇట్లనే ఉండాలి పలుకు పలుకుగానే. కాబట్టి అడుగును కూర్చుంటుంటాయి, కలుపుకుంటుండాలి మధ్యలో. ఇప్పుడు కొంచెమే, ఎక్కువ లేదు, కొంచెం గరం మసాలా. నేను అదే చెప్పినాను కదా, ఇంట్లోనే దంచుకున్నాను ఈ హోమ్ మేడ్ గరం మసాలా. మీకు ఎవరికైనా కావాలంటేనా యూట్యూబ్లో అప్లోడ్ చేసినాను, ఒకసారి చూడండి. దాంతోపాటు కొంచెం బెల్లము, ఇంకా కొత్తిమీర మన ఇష్టం అంతే. అంత బాగా కలబెట్టుకేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఈ బెల్లము కొంచెం గరం మసాలా వేసుకున్నాం కదా మనము, ఇంట్లో చేసిన మసాలా పొడి వేసుకున్నాం కదా, ఇంకా కొద్దిసేపు ఇంకా కొద్దిసేపు అట్లా ఉడికిద్దాము. బటర్, నేను బటర్ వేస్తున్నాను. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నెయ్యి లేని వాళ్ళు బటర్ వేసుకోండి.
ఇంకా ఒక నిమిషం ఉంటే అయిపోయింది. చూడండి, ఇంకా అయిపోయింది. చూద్దాం ఒకసారి. చూడండి, అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. ఇంకా కొంచెం ఆరేలాగా మరి కొంచెం గట్టి పడుతుంది, సరిపోతుంది. ఇంకా చూసినారు కదండి, పెసరపప్పుతో నేను జోరు పప్పు ఎలా తయారు చేశానో. మీకు గిన్నె నచ్చిందా నచ్చింటేనా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్ బాయ్ బాయ్.